శ్రీ గురుభ్యో నమః. శ్రీ దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీ వల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. ఈరోజు చాలామంది గురు పౌర్ణమికి మీ ఊరు ఎలా రావాలండి అని అడుగుతున్నారు. ఆ విషయాలు ముందుగా వీడియో ప్రారంభించక ముందుగా చెప్తాను. పాలకొల్లు నుంచి పద్నాలుగు కిలోమీటర్లు వల్లూరు గ్రామం. మీకు పాలకొల్లు రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి ట్రైన్లో వచ్చే వాళ్ళందరూ కూడా పాలకొల్లు దిగి పాలకొల్లు నుంచి వల్లూరు రావచ్చు. అదే నరసాపురం ట్రైన్ ఉంటుందండి, ప్రత్యేకించి పాలకొల్లు అనే ఉండదు, నరసాపురం ట్రైన్ ఉంటుంది. నరసాపురం ట్రైన్ ఎక్కి పాలకొల్లు దిగి వల్లూరు రావచ్చు. అలాగే మాకు దగ్గరలో భీమవరం కూడా కొద్ది దగ్గరే, భీమవరంలో కూడా దిగి పాలకొల్లు వచ్చి పాలకొల్లు నుంచి వల్లూరు రావచ్చు. సొంతంగా పిఠాపురం నుంచి వచ్చేవాళ్ళు చాలామంది అడుగుతున్నారు. పిఠాపురం నుంచి వచ్చేవాళ్ళు అయితే సొంత వెహికల్ అయితే మాత్రము మీరు రావులపాలెము, సిద్ధాంతము, నడిపొడి, వయ్య మీరు కొడమంచిల నుంచి వల్లూరు రావచ్చు. పిఠాపురం నుంచి టూ అవర్స్ జర్నీ ఉంటుంది. టూ నుంచి త్రీ వరకు త్రీ అవర్స్ కూడా పట్టచ్చు సొంత వెహికల్ అయితే. లేకపోతే పిఠాపురం నుంచి రావులపాలెం వచ్చి రావులపాలెం నుంచి మళ్ళీ పాలకొల్లు వచ్చి పాలకొల్లు నుంచి వల్లూరు రావాల్సి ఉంటుంది బస్సులో అయితే. అయితే ఇక్కడ ఇది బాగా చిన్న గ్రామం, ఇది ఇక్కడ పెద్దగా సౌకర్యాలు ఏమి ఉండవు. గురు పౌర్ణమి సందర్భంగా అయితే పొద్దున స్వామివారికి అభిషేకాలు, శ్రీ దత్తాత్రేయుల వారికి, సాయినాథుడికి, శ్రీపాద శ్రీ వల్లభుడికి అందరికీ అభిషేకాలు చేయటము, లక్ష పుష్ప అర్చన చేయటము, అలాగే పదకొండు గంటలకి అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మధ్యలో తొమ్మిదిన్నర ఆ టైంకి గురువు పూజ ఉంటుంది. గురికి ఏదో ఒక వ్యక్తి, ఒక రిటైర్డ్ అయిన మాస్టర్ని ఎవరో పెద్దవాళ్ళని తీసుకొచ్చి గురు పూజ చేస్తాం. ఇది ఈ కార్యక్రమం. అలాగే ఒకవేళ మమ్మల్ని సంప్రదించాలన్నప్పుడు కూడా మా యూట్యూబ్లో మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మాతో కూడా మీరు సంప్రదించి రావచ్చు. ఇంకా అసలు ఈ గురు పౌర్ణమి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాటి గురించి చెప్తాను. గురు పౌర్ణమి నాడు గురువుని ప్రత్యేకించి పూజించాలి. ముఖ్యంగా మీరు తెల్లవారు లేవగానే శుభ్రంగా తలంటుకొని, ఇది ఎందుకంటే గురు భక్తులు చాలా పెద్ద పండుగ. మన సంక్రాంతి దసరా కన్నా పెద్ద పండుగ ఏదంటే మనకి గురు భక్తులకి గురు పౌర్ణమి. పొద్దునే లేచి తలంటుకొని స్నానం చేసి ముఖ్యంగా తల్లిదండ్రులకి కాళ్ళకి పాదాలకి నమస్కరించాలి. ఎందుకంటే మన తొలి గురువులు ఎవరు అంటే తల్లిదండ్రులే.
తల్లిదండ్రులకి పాదాలకు నమస్కరించి అవసరం వీలైతే తల్లిదండ్రుల యొక్క పాదాలు కడిగి మీరు పూజ చేయొచ్చు. అలా చేస్తే సద్గురు యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. అలాగే మనకి విద్య నేర్పేవాడు, అదే ఒక చదువే కాదు, ఏ ఏ విద్య నేర్చుకుంటే ఆ విద్య ఆ విద్య నేర్పే గురువు దగ్గరికి వెళ్ళి ఆయనకి మనకు శక్తి కొలిది కొద్ది సత్కారం చేసినట్లయితే ఆ విధంగా కూడా మన దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైతే ఈ దేవస్థానాల్లో ఎక్కడైతే సాయిబాబా దేవాలయం కానీ, దత్తాత్రేయుడు కానీ, శ్రీపాద వల్లభ ఏదో ఒక గురువు యొక్క ఆలయాల్లో సేవ చేయాలి ఆ రోజు పూర్తిగా. చాలామంది పూజలు చేసేసి ఏవో చేసేస్తున్నాం అంటారు, అది కాదు, మనం స్వయంగా సేవ చేయగలగాలి. అలాగే లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అంగవికాంగులు కానీ, బాగా ముసలి వాళ్ళు, సీనియర్ సిటిజన్, బాగా లేవ ఏమీ లేని దిక్కు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం ఆహార పొట్లాలు అందచేయగలిగినట్లయితే గురు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేగాని బాబా గుడిలోకి వెళ్ళిపోయి పెద్ద పెద్ద బోలంతా స్వీట్లు ఇచ్చేస్తుంటారు, బోలంత మిఠాయి బొందులు ఇచ్చేస్తుంటారు, బోలంత అన్నదానానికి ఇచ్చేస్తుంటారు. అలా కాకుండా మనము ఏదైనా లేని వాళ్ళు, బాగా కాళ్ళు చేతులు లేని వాళ్ళు కానీ, బాగా ముసలోళ్ళు దిక్కుముక్కు లేని వాళ్ళకి కానీ ఆహార పొట్లాలు అందచేయగలగటము, వస్త్రదానం చేయటము చేసినట్లయితే సద్గురు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే సాయిబాబా ఆలయాలు కానీ దత్తాత్రేయులు బాగా ఫేమస్ ఉన్న ఆలయాలకు వెళ్ళటానికి ఎక్కువ ప్రయత్నిస్తుంటారు. మన ఊళ్ళో ఉన్న ఆలయానికి వెళ్ళమండి. కానీ మన ఊరు మీ ఊర్లో ఉన్న ఆలయాలకు వెళ్ళి అక్కడ సేవ చేసినట్లయితే, అక్కడ ఆర్థికంగా మనం సాయం చేసినట్లయితే సద్గురు యొక్క ఫలితం బాగా ఉంటుంది. ఎందుకంటే షిరిడీలో అందరూ చేస్తారండి, కురుపురంలో కూడా అందరూ చేస్తారు, పిఠాపురంలో కూడా అందరూ వెళ్తారు, అక్కడ అన్నీ చేస్తారు. బోర్డు కొన్ని వేల లక్షల మంది ఉన్న పిఠాపురం వెళ్తాం కన్నా గురుపౌర్ణమి నాడు ఉత్తరోజు వెళ్తే ద మీకు ఆ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క దర్శనం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఆయన అది ఆ గురుపౌర్ణంలో మీ దగ్గర ఉన్న గు గురుపౌర్ణమి నాడు మీ దగ్గర ఉన్న ఆలయాలు దర్శనం చేసుకున్నారు అనుకోండి, చక్కగా సా కాసేపు స్వామితో మాట్లాడచ్చు, కాసేపు మీరు పరిచయాలు పెంచుకోవచ్చు స్వామితో. స్వామి నా పరిస్థితి ఎలా ఉంది, నా కొడుకు ఇలా ఉన్నాడు, నా భర్త ఇలా ఉన్నాడు, నా ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది, నా వ్యాపారం ఎలా ఉంది అని మాట్లాడుకోవచ్చు. మీరు ఎక్కడో పిఠాపురం వెళ్తే గెట్టేస్తూ ఉంటారు ఆ జనాలు, మీరు ఒకరు, లేదా షిరిడీ వెళ్తే ఆ జనంలో మీరు ఒకరు, కురుపురం వెళ్తే ఆ జనంలో మీరు ఒకరు. కానీ మీ ఊర్లో ఉన్న గుడికి వెళ్తే మీరే ఉంటారు, మీ ఊళ్ళో వాళ్ళు ఉంటారు. చక్కగా స్వామివారికి దగ్గరుండి అన్ని రకాలుగా మాట్లాడవచ్చు. మీరు వేసే సాలువ మీ అయ్యగారు, అదే మీ పంతులు గారు స్వామివారి మెడలో వేస్తారు. మీరు ఇచ్చే దండ స్వామివారి మెడలో వేస్తారు. మీరు ఇచ్చే ప్రసాదం అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి పంచి పెడతారు. అది పిఠాపురంలోను వాటిలోను గురుపౌర్ణమి నాడు జరుగుతుందండి. అది మీ ఊళ్ళో జరుగుతుంది.
ఇలా చేయండి చాలామంది. మరి మా ఊళ్ళో గురువు ఆలయాలు లేవు, మేము దూరంగా వెళ్ళలేను, మా పరిస్థితి బాగోలేదు, మమ్మల్ని ఏం చేయమంటారు గురువుగారు అంటే, నీ ఇంట్లో చిన్న బాబా ఫోటో ఉందనుకో తల్లి, అదే షిరిడి అనుకో, దత్తాత్రేయుడు ఫోటో ఉందనుకో, లేదా శ్రీపాద వల్లభుడు ఫోటో ఉందనుకో, అదే పిఠాపురం అదే కురుపురం అనుకో, చక్కగా ఓ దండ వేసుకో, కొన్ని కొన్ని స్వీట్ నైవేద్యం పెట్టుకో, లేదా నాలుగు సిప్స్ నైవేద్యం పెట్టుకో, పంచదార పలుకులు, శుభ్రం కాసేపు భజన చేయి. నువ్వు ఒకడివి, నువ్వు ఒక్కడివే, ఇంకా అసలు నిన్ను అసలు ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు ఉంటారు తల్లి? ఎంతసేపు అయినా భజన చేయొచ్చు. నువ్వు అన్నం తింటావు చూసా, ఆ రెండు ముద్దలు ఆయనకు పెట్టు, ఎంతో ఆనందిస్తాడు. కాబట్టి ఎవరు కూడా మేము ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము, పిఠాపురం కూడా వెళ్ళలేకపోతున్నాము, అందరూ అందరూ వెళ్తున్నారు, నా బతుకు ఇలా అయిపోయిందని మాతో అనుకోవద్దు తల్లి. నువ్వు పిఠాపురం వెళ్ళలేదంటే అర్థం ఏంటంటే, నువ్వు కురుపురం వెళ్ళలేదంటే అర్థం ఏంటంటే, నువ్వు షిరిడి సాయి షిరిడి వెళ్ళలేదంటే అర్థం ఏంటంటే స్వామి నీతో ఉన్నాడని, నీ దగ్గర ఉన్నాడని అనుకో. నీ దగ్గర స్వామి ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు కదా. వాళ్ళు దగ్గర లేరు కాబట్టి అక్కడికి వెళ్ళారు, నా నా దగ్గర ఉన్నారు కాబట్టి నేను వెళ్ళక్కర్లేదు అనుకుని ఆనందపడు. సద్గురు నీ చెంత ఉంటాడు ఎప్పుడు. నువ్వు మీరు ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, నాయనా శ్రీపాద, ఆ పిఠాపురంలో ఆ జనాల మధ్య నలిగిపోతున్నావు తల్లి, నువ్వు నలిగిపోతున్నావు తండ్రి, కాసేపు నా ఒళ్ళు సేద తీర్చుకో అని మీ ఇంటికి పిలవండి, ఆయన వస్తాడు. నీ ఒళ్ళు తలకాయ పెట్టుకుని పడుకుంటాడు. నువ్వు ఇస్తావు కదా బుల్లు గ్లాసులు పాలు, ఆయన తాగుతాడు. ఎంతోమంది జనాలు కిటకిటలు ఆడిపోతున్నాడు ఆ పిల్లవాడు పాపం. అటు తిరిగితే జనాలు, ఇటు తిరిగితే జనాలు, ముద్దులు పెట్టేసుకుంటారు, చేతులు లాగేస్తూ ఉంటారు, భక్తుల మధ్య నలిగిపోతుంటాడు. ఒక్కసారి ప్రేమతో పిలవయ్యా మీ ఇంటికి, ఆయన వచ్చి నీ ఒళ్ళో శ్వేత తీరతాడు, నీతో ముద్దులాడతాడు, నువ్వు పెడతావు కదా గోరు ముద్దులు తింటాడు ఆయన. శ్రీపాద వాళ్ళు ఎవరి దగ్గరికి రాడు, అన్ని చోట్లకి వస్తాడు. కాబట్టి అందరూ కూడా గురువు ఈ యొక్క గురు పౌర్ణమి నాడు అందరూ కూడా ఈ పండగని మహానందంగా చేసుకోండి. అలాగే ముఖ్యంగా ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఈ గురు పౌర్ణమి నాడు మంత్రోపదేశాలు పొందాలని మొత్తం ఎగలపడకండి. మనకు మంత్రోపదేశాలు అక్కర్లేదు, గురువు ఉంటే గురువే మనకి పెద్ద అండాదండ, ఇంకా మనకి మంత్రోపదేశాలు వద్దు. అలాగే గురువుని స్వీకరించాలి ఈ గురు పౌర్ణమి నాడు. కాబట్టి ఎటువంటి గురువు స్వీకరించాలి? మనకి మనసుకి ప్రశాంతత ఇచ్చే గురువుని స్వీకరించాలి. మనకి ఎటువంటి గురువుని స్వీకరించాలి? మన సమస్యలకి అండగా నిలబడే గురువుని స్వీకరించాలి. అటువంటి గురువుని స్వీకరించాలి. అంతేకాని ఏ గురువుని పడితే ఆ గురువుని స్వీకరించకండి, ఏ మంత్రాలు పడితే ఆ మంత్రాలు స్వీకరించకండి. పూర్తిగా మన చూపు దత్తాత్రేయుడి పాదాల చెంత ఉండాలి. మన మాట దత్తాత్రేయుడు నామమే పలకాలి. మన మన యొక్క దేహం అంతా కూడా దత్తాత్రేయుడి కోసం ఆరాటపడుతూ ఉండాలి. అప్పుడే ఆ దత్తాత్రేయుడు మనకి అనుగ్రహం కలుగుతుందని కోరుకుంటున్నాను. జయ దేవే జయ గురుదేవ దత్త.